నమస్తే, welcome to today eighteen news. Doctor B R Ambedkar జయంతి సందర్భంగా కేవీపీఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ మంకమ్మ తోటలోని జిల్లా కార్యాలయం ముందు కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి తిప్పారావు సురేష్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు.
సాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమాన్ని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మంకమ్మ తోటలో నిర్వహిస్తున్నాం. ఈ దేశానికి రాజ్యాంగం అందించి బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం కుల వివక్ష, అంటరానితనం, అస్పృశ్యతకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గొప్ప పోరాట యోధుని యొక్క ఆశయ స్ఫూర్తితోని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం భవిష్యత్తులో పోరాటాలు నిర్వహిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు బీజేపీ అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసేటటువంటి కుట్రలకు పూనుతుంది. రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు ఏదైతే బలుగు బలహీన వర్గాలకు ఉన్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్విరామం చేసేటటువంటి కుట్ర ఈ రోజు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ పేరుతోని దేశంలో పౌరులకు ఉండాల్సినటువంటి హక్కులను తొలగిస్తుంది. ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులని, ప్రజలని ఈ దేశం నుంచి తరిమివేసేటటువంటి కుట్రలు ఈ రోజు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ రాజ్యాంగబద్ధంగా హక్కులు ఇచ్చాడు, వాళ్ళకి ప్రాథమికమైనటువంటి భద్రతను కల్పించాడు. కానీ ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వీటిని తొలగించేటటువంటి కుట్ర చేస్తుంది. వీటికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు తిప్పారు సురేష్, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కరీంనగర్ జిల్లా కార్యదర్శి.